హాయ్ హలో అండి. పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేయడానికి అర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. పిల్లల్ని ఎందుకు హాస్టల్లో జాయిన్ చేస్తున్నారు అని అందరూ అడుగుతున్నారు. మాకు ఇంట్లో చూసుకోవడానికి ఎవరు లేరు. మేమిద్దరం వర్క్కి వెళ్ళిపోతే పిల్లల్ని చూసుకోవడం కష్టం అవుతుంది. అందుకోసమని హాస్టల్లో జాయిన్ చేస్తున్నాము. మేమైతే స్కూల్లోకి ఎంటర్ అయిపోతున్నామండి. మేము వచ్చేసరికి అర్లీ మార్నింగ్ 8:30 ఆ టైంకి వస్తే అర్లీ మార్నింగ్ ఎవరు రారు, త్వరగా జాయినింగ్ అయిపోతుంది, అడ్మిషన్ అయిపోతుంది అనుకొని వచ్చాము. మేము వచ్చేసరికి చాలామంది వచ్చారు. వీళ్ళంతా కూడా పిల్లల్ని జాయిన్ చేయడానికి వచ్చిన వాళ్ళే. క్లాస్ వారీగా ఫీజు అయితే ఇక్కడ పే చేసి స్లిప్ తీసుకుంటే పిల్లల్ని ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క చోట జాయిన్ చేసుకుంటున్నారు. అలా ఫస్ట్ అయితే చిన్నుని తీసుకొచ్చాము. చిన్నుని జాయిన్ చేస్తున్నాము. వాడి సర్టిఫికేట్స్ అన్నీ ఇచ్చాము. వాళ్ళు ఫామ్ ఫిల్ చేయమన్నారు. ఫిల్ చేసి ఇచ్చాక ఇక్కడైతే చిన్ను జాయినింగ్ అయితే అయిపోయింది. ఇంకా వాడి హెల్త్ సర్టిఫికేట్ ఉంది. ఇంకా పాపనైతే జాయిన్ చేస్తున్నాము. ఇక్కడ కూడా పాప సర్టిఫికేట్స్ అన్నీ ఇచ్చి పాపని అయితే జాయిన్ చేసేస్తున్నాము. ఇంకా ఇద్దరి హెల్త్ సర్టిఫికేట్స్ తీసుకొని ఇక్కడ ఒక చిన్న హాస్పిటల్ ఉంది, అక్కడైతే ఆ డాక్టర్కి ఇచ్చాము. ఇదైతే హాస్టల్. పిల్లల సామాన్లు అన్నీ నీట్గా వాళ్ళ సెల్ఫ్ల్లో హాస్టల్లో అన్నీ సర్దించేసాము. నైట్ అయిపోయింది, మేము రిటర్న్ అయిపోయాము.